వారణాసిలో ఒక ప్రముఖ థియేటర్లో ప్రభాస్ సినిమాని చూస్తున్నారట అఘోరాలు. ప్రభాస్ ఒక మంచి అద్భుతమైనటువంటి మనసున్న వ్యక్తి, అందరికీ సాయంగా ఉంటారు, ఎవరికి ఏం కావాలన్నా కాదనకుండా చేస్తారన్న సంగతి తెలిసిందే. ఆయనకి కేవలం తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా నార్త్లో కూడా విపరీతమైన అభిమానులు ఉన్నారు. అటు కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో సైతం ఫిదా అయిపోయే ఫ్యాన్స్ ఉన్నారు. ప్రపంచ దేశాల్లో జపాన్, మలేషియా, ఫ్రాన్స్, లండన్ లాంటి దేశాల్లో సైతం ప్రభాస్ అంటే పిచ్చెక్కిపోయే అభిమానులు ఉన్నారు. తాజాగా ఇప్పుడు రాజసాబ్ సినిమాని వరల్డ్ వైడ్గా ఇలాగే చూస్తూ ఎంజాయ్ చేస్తుండగా ప్రభాస్ కోసం ఈ సినిమాలో ప్రత్యేకించి వారణాసిలో అఘోరాలు కూడా వచ్చినట్టుగా తెలుస్తోంది. వాళ్ళు కూడా ఈ మధ్య కాలంలో తమ ధార్మిక బంధానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి విషయాల్లో వాళ్ళందరినీ చాలా గమనించుకోవడానికి ఈ పనులు చేసినట్టుగా అయితే తెలుస్తోంది. సో అఘోరాల్ని ఆకట్టుకున్నటువంటి ఈ సినిమాని చూస్తుంటే నిజంగానే మాటలు రావడం లేదనేదే సమాచారం. అఘోరాలు వారణాసిలో ప్రత్యేకంగా రాజసాబ్ సినిమాని చూశారట. ఎందుకంటే మన దైవత్వాన్ని, హిందుత్వాన్ని కాపాడుకోవాలి అనుకునే వాళ్ళల్లో ఒక బిగ్గెస్ట్ సెలబ్రిటీ అయినటువంటి ప్రభాస్కి సంబంధించిన విషయంలో ఆయన చూసి చాలా సందడి చేసినట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే ప్రభాస్ ఆ అఘోరి వాళ్ళందరితోనూ ఒక మంచిగా ఈ విషయాన్ని గురించి కూడా పంచుకోవాలని మరింత మంది అభిమానులు కోరుకుంటున్నారు. ప్రభాస్ గతంలో చేసిన సినిమాలే ఇప్పుడు వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాయనేదే సమాచారం. కాబట్టి ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం అఘోరాలు వారణాసిలో మన డార్లింగ్ ప్రభాస్ సినిమాని చూస్తున్నారా అంటూ మురిసిపోతున్నారు ఫ్యాన్స్.